నన్ను కోసినా కూడా 18,500 రూపాయల కోట్ల రూపాయల కంటే ఎక్కువ ఆదాయం.
అయితే ఇన్ని వేల కోట్లు అప్పు ఉందని తెలిసినా కూడా గవర్నమెంట్ ఇంట్రెస్ట్ చూపించి మరీ మెట్రోని టేక్ ఓవర్ చేయడానికి ఒక రీజన్ ఉంది. మెట్రో ఫేజ్ 1కి ఎక్స్టెన్షన్గా ఫేజ్ 2A, phase 2B అని మెట్రో లైన్స్ని నిర్మాణం చేయబోతున్నారు. దీని డిపిఆర్ని ఇంకా యూనియన్ గవర్నమెంట్ అప్రూవ్ చేయలేదు. ఫేజ్ 2 మొత్తం నిర్మించడానికి ఎల్ఎన్టీ ఇంట్రెస్ట్ చూపించట్లేదు. అసలే అప్పులు, వాటికి వడ్డీలు కట్టడమే కష్టంగా ఉన్నప్పుడు న్యాచురల్గానే వాటి జోలికి పోవద్దని చెప్పి ఎల్ఎన్టీ అనుకుంటుంది. దాంతో ఫేజ్ 2ని తెలంగాణ గవర్నమెంటే సొంతంగా నిర్మించి తర్వాత మెయింటైన్ కూడా చేయాలని చెప్పి డిసైడ్ అయింది. కానీ ఫేజ్ 1ని ప్రైవేట్ కంపెనీ ఎల్ఎన్టీ, ఫేజ్ 2ని గవర్నమెంట్ నడపడానికి కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోవట్లేదు. ఫేజ్ 2లో కూడా ఎల్ఎన్టీ ఉండాలని కేంద్ర ప్రభుత్వం చెప్పింది. అట్లా చెప్పడానికి ఒక రీజన్ ఉంది. దాంట్లో టెక్నికల్ ఇష్యూస్ కూడా చాలా ఉన్నాయి. అవేంటంటే, ఎగ్జాంపుల్కి ఫస్ట్ ఫేజ్ కారిడార్ 1 ఉంది కదా, ఎల్బీ నగర్ టు మియాపూర్. దీంట్లో రెండో ఫేజ్లో దాన్ని హయత్ నగర్ దాకా, ఇటు సైడు పటాన్చెరు దాకా పెంచారు. అప్పుడు ఒకే లైన్లో సగం ఒకరు ఇంకా సగం ఒకరు మేనేజ్ చేస్తే అక్కడ సీనర్జీ సెట్ కాదు ఎల్ఎన్టీ కంపెనీకి స్టేట్ గవర్నమెంట్కి. So trains operations, revenue sharing possible అవ్వదు. అందుకే మెట్రో ఫేజ్ 2 డిపిఆర్ని కేంద్ర ప్రభుత్వం అప్రూవ్ చేయట్లేదు. మరి మెట్రో ఫేజ్ 2 నిర్మాణం మొదలు కావాలంటే ఇక్కడున్న ఆప్షన్ ఏంటంటే ఫస్ట్ ఫేజ్ని కూడా గవర్నమెంటే టేక్ ఓవర్ చేయడం.